జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
జగదీశ్వర్ రెడ్డి తెలంగాణ! జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్ వెంటనే! రెడ్డి గారిపై సస్పెన్షన్ వెంటనే!
మన సీనియర్ మంత్రివర్యులైన జగదీష్ రెడ్డి గారు 10 సంవత్సరాల అనుభవం ఉంది. అసెంబ్లీలో ఎలా మాట్లాడుతున్నారో తెలిసిన వ్యక్తి, మర్యాదపూర్వకంగా మంచి పద్ధతులతోటి అన్ని తెలిసిన వ్యక్తిగా మాట్లాడుతున్నా కూడా మరి ప్రతిపక్షాల నొప్పు నొక్కాలని, మరి గతంలో పరిపాలించిన వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళు చేస్తున్న పనులను వాళ్ళని గుర్తు చేయకుండా, మరి వాళ్ళు చెప్పుకోకుండా ఉండాలన్న ఉద్దేశంతో అసెంబ్లీలో బహిష్కరణ చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా ప్రతిపక్షాల వాయిస్ నొక్కి వేయడము సమంజసం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, మీరు మంచి చేయదలుచుకుంటే చేయండి, ప్రజలకు మంచి చేయండి. దాన్ని చూసే మార్పు కోరుకునే మీకు వేసింది తప్ప మీరు ఏ పనులు చేయకుండా ప్రతిపక్షాలు ఇవన్నీ చేస్తలేరని చెప్పి మీరు అంటుంటే ఆ మాట లేకుండా కూడా సభకు రాకుండా వాళ్ళు సస్పెండ్ చేయడము మర్యాదకరంగా కాదు. మరి వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పేసి జగదీశ్వర్ గారిని తిరిగి అసెంబ్లీకి పిలుచుకోవాలని చెప్పి కోరుతూ ఇక్కడ బీబీనగర్ మండలంలో మేమందరం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని శాసనసభలో సస్పెండ్ చేసినటువంటి సందర్భంలో ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం అంటే ఒక దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అమానుషమైనటువంటి చర్య అని కూడా తెలియజేస్తా ఉన్నాను. సభలో BRS సభ్యులను మాట్లాడనీయకుండా నోరు నొక్కే ప్రయత్నమే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు స్పీకర్ గారిని అవమానించిండు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారే, ఎంతో అనుభవం ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని ఎలా మాట్లాడాలో మీరు నేర్పించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఈ రోజు చేస్తున్నటువంటి అబద్ధాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. వారు ఏం మాట్లాడిండ్రు? ఎక్కడైనా బూతుపదం మాట్లాడిండ్రా? ఎక్కడైనా అసభ్యంగా మాట్లాడిండ్రా? ఎక్కడైనా అన్పార్లమెంటరీగా మాట్లాడిండ్రా? ఏది అసభ్యకరమైన మాట, ఏది అవమానించడం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నిలదీస్తా ఉన్నాను. అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు చెప్పదలుచుకుంది ఏంటంటే జగదీష్ రెడ్డి గారు రైతుల పక్షాన నడుస్తున్నాడు. జగదీష్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. జగదీష్ రెడ్డి గారు రైతుల సమస్యలను తెలుసుకుంటా ఉన్నారు. జగదీష్ రెడ్డి గారు రైతుల సమస్యలు తెలుసుకొని తల్లడిల్లిపోతా ఉన్నారు, ఆయన చెల్లించిపోతా ఉన్నారు. అటువంటి సందర్భంలో జగదీష్ రెడ్డి గారు నోరు నొక్కే ప్రయత్నంలో, గొంతు నొక్కే ప్రయత్నంలో భాగంగానే ఈ రోజు వారిని సభ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. నేను ఒక మహిళా రాష్ట్ర నాయకుల, బీఆర్ఎస్ పార్టీ మహిళా రాష్ట్ర నాయకురాలిగా జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ వారిని మళ్ళీ సభలోకి తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ! ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం!
రాష్ట్ర నాయకులు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ బీబీనగర్ మండలంలో మేము జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసినందుకు నిరసన తెలుపుతున్నాము. జగదీశ్వర్ రెడ్డి అంటే మామూలు వ్యక్తి కాదు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏకైక ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ. అతన్ని గౌరవించకుండా అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. 14 సంవత్సరాలు ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక అడ్వకేట్ అయినటువంటి వ్యక్తిని అతను ప్రజాపాలన అని చెప్పుకుంటూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ఫెయిల్ అతను ప్రశ్నించినందుకు అతని గొంతు నొక్కాలనే ఉద్దేశంతో అసెంబ్లీ నుంచి బైకాట్ చేయడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. కానీ అసెంబ్లీలో 118 మంది అసెంబ్లీలో సస్పెండ్ చేయడం జరుగుతుండొచ్చు, కానీ 4 కోట్ల మంది ప్రజలలో అతని మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. ఇవాళ ప్రభుత్వము ఫెయిల్ అయినందుకు క్షమాపణ చెప్పి అతని తిరిగి అసెంబ్లీలోకి మళ్ళా సస్పెండ్ ఎత్తివేయాలని మేము సభాముఖంగా కోరుతున్నాము.
జగదీశ్వర్ రెడ్డి అంటే నల్గొండ జిల్లాని శాసించే వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఇవాళ ఎన్నో సమస్యలు నేను నల్గొండ జిల్లాలో ఎస్ఎల్బిసి కావచ్చు, తర్వాత మొన్ననే అతను రైతుల గురించి అతను ఎండిపోయిన పంటలను పర్యవేక్షించడం జరిగింది. అతను ప్రజల గురించి మమేకమై ప్రజల పక్షాన పోరాడుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని అసెంబ్లీలో అతన్ని రావద్దు, అతను అసెంబ్లీలో మాట్లాడితే మేము సమాధానం చెప్పలేమనే భయంతో రేవంత్ రెడ్డి గారు వారి పాలక పక్షము అతను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ ఎత్తివేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలు బడ్జెట్ సమావేశాల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే గారిని మరి విషపూరితంగా కుట్రతో మన ఎమ్మెల్యే గారిని కాంగ్రెస్ ప్రభుత్వం మిగతా సెషన్లో పాల్గొనకుండా సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఇవాళ ఆలోచన చేస్తే మరి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ బయట ప్రతి రోజు కూడా మరి ప్రశ్నించే గొంతులను మరి నిర్బంధంగా వారిని అందరినీ గొంతు నొక్కివేయడానికి మరి దౌర్జన్యపూరితంగా అడగొద్దనే ఉద్దేశంతో ప్రశ్నించే గొంతులని వారు ప్రశ్నించకుండా మరి అక్రమ అరెస్టులను బెదిరింపులకు పాల్పడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ నిండు అసెంబ్లీలో మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఎందుకు సస్పెండ్ చేసిరంటే వారు తొండి మాటలు, ఒక దళిత స్పీకర్ దళితుడని ఆయన భుజం మీద గన్ను పెట్టి మరి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళని అక్రమంగా అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరి వారు అందుకున్న ప్రతి కార్యక్రమం కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. ఆఖరికి స్పీకర్ గారు కూడా ఒక గౌరవప్రదమైన రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి స్పీకర్ గారిని కూడా మరి వారి డైవర్షన్ పాలిటిక్స్ లో వాడుకుంటున్నటువంటి నీచ సంస్కృతికి కాంగ్రెస్ వారు దిగజారారు. మరి వారు ఏమి అన్పార్లమెంటరీ భాష మాట్లాడారు, మీరు మీరు అని సంబోధించండు అధ్యక్ష, ఈ సభ అనేది మన అందరిది, మా అందరి వల్లనే మీరు అక్కడ కుర్చీలో కూర్చున్నారనే పదంలో అన్పార్లమెంటరీ ఏముందని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. వారు చెప్తున్న మాట సభ గౌరవాన్ని భంగపరిచిండని. మరి కేసీఆర్ గారు 10 ఏళ్ల అనుభవంతో ఎక్కడ కూడా సభ గౌరవాన్ని గాని స్పీకర్ గౌరవాన్ని గాని తగ్గించినటువంటి సందర్భం లేదు. మరి సభ గౌరవాన్ని మంట కలిపింది కాంగ్రెస్ పార్టీ. మరి ఎంఐఎం అక్బరుద్దీన్ ఓవైసీ ఎమ్మెల్యే గారు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నాం, కనీసం మమ్మల్ని సంప్రదించలేదని కూడా వారు జగదీశ్వర్ రెడ్డి గారి సస్పెన్షన్ ని వారు ఖండించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అంతేకాదు మరి మూడ్ ఆఫ్ the house ఏముంది, మరి రూల్ బుక్ ఏం చెప్తుంది, ఏమి కూడా సభా మర్యాదలు పాటించకుండా మరి ప్రశ్నించే గొంతు అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారిని అక్రమంగా సస్పెండ్ చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఒక జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసినంత మాత్రాన ఈ ఉద్యమం ఆగదు. మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో, 420 హామీలు ఏవైతున్నాయో అవి అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటది. మీరు అసెంబ్లీలో వారిని సస్పెండ్ చేయొచ్చు, కానీ ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ప్రజలే సస్పెండ్ చేసే రోజులు దగ్గర పడ్డాయని చెప్పి నేను బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వారికి హెచ్చరిస్తా ఉన్నా. ఇలా ఒకటే ఒకటి మరి జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినటువంటి ఏతుల వెంకయ్య లేదా 4 బర్రెల స్టోరీ ఏదైతుందో దానితోటి వీళ్ళకి బాగా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే జగదీశ్వర్ రెడ్డి గారు ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఈ రాష్ట్రంలో ఎండిపోతున్న బోర్లు, భూగర్భ జలాల ప్రాబ్లం వల్ల ఏవైతే పంటలు ఎండిపోతున్నాయో ఆ సమస్యను ముందుకు తీసుకొచ్చారు. అసెంబ్లీలో మరి వాళ్ళు ఒక 15 నెలల్లోనే 1,50,000 కోట్ల రూపాయల అప్పు ఏవైతే చేసారో ఆ అప్పులు గట్టిగా ప్రశ్నిస్తారు, 6 గ్యారెంటీల అమలు గురించి గట్టిగా ప్రశ్నిస్తారని చెప్పి మొదట మరి దాడి చేస్తున్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారి మీద ఉల్టా దాడి చేస్తే మనము ప్రశ్నించే గొంతులు నొక్కేయచ్చు అనేటువంటి ఒకే ఒక ఎత్తుగడతోటి, చీఫ్ ఎత్తుగడతోటి వారిని సస్పెండ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఖచ్చితంగా మన జగదీశ్వర్ రెడ్డి గారిపై విధించినటువంటి సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
మరి అకారణంగా ఆయనను ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. నేను అంటున్నా, మీరు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ వాళ్ళకి సవాల్ చేస్తున్నాం. మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఏదైతే అసభ్యంగా కానీ అన్పార్లమెంట్ లాంగ్వేజ్ కానీ ఏదైనా మాట్లాడితే ప్రూవ్ చేయాలి. మీరు ఛాలెంజ్, మా నాయకుడు కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు. దమ్ముంటే మీరు ఇద్దరు కూర్చోండి, మరి అఖిలపక్షం కూర్చుందాం, మరి మేమేం తప్పు మాట్లాడినాం అనేది తేల్చుకుందామని వారు కూడా నిన్న టీవీ అన్ని డిబేట్లలో కూడా సవాల్ చేయడం జరిగింది. మీ ధైర్యం దమ్ము ఉంటే మరి ఆ డిబేట్లకు మీరు మరి ఎదుర్కొని మరి మేము నిలబడటం, దానికి సవాలుకు మేము జవాబుగా ఉంటాం అనేది చెప్పాలని కోరుతున్నాను. జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు ఈ యొక్క బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉందో జగదీశ్వర్ రెడ్డి గారు మీ బట్టల అసెంబ్లీలో ఊరవికి ఎక్కడికక్కడికి చీల్చి చెండాడతాడన్న ఉద్దేశంతో మీరు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. నేను అంటున్నాను, మీరు ఇచ్చిన 420 హామీలలో ఏది కూడా అమలు చేయలేదు. 6 గ్యారంటీలని కళ్ళబొల్లి మాటలు చెప్పి మీరు అధికారంలోకి ఏదైతే వచ్చిందో మిమ్మల్ని ప్రజలు ఇప్పటికే 15 నెలలనే మీకు చీకొడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ గ్రామాలలో పోతే మీ పరిస్థితి ఏంటో మీకు తెలుస్తాయి. మీరు అనుకుంటున్నారు అసెంబ్లీలో మాకు ఈ రోజు బలం ఉంది, ప్రభుత్వం ఉందని గొంతు నొక్కాలని మీరైతే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో, కానీ 4 కోట్ల జనాలు చూస్తున్నారు. మీ అక్రమంగా సస్పెన్షన్ ఏదైతే చేసిందో దాన్ని మరి 4 కోట్ల ప్రజల గొంతులు అయితే మీరు నొక్కలేరు అనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి వెంటనే మరి ఇవాళ చూసినట్టయితే గ్రామాలలో మంచినీటి ఎద్దడి, ఇవాళ బిందెలు బిందెలు మల్లగొట్ల.
కేంద్రంలో నిర్వహించినటువంటి మన BRS పార్టీ మండల పార్టీ తరఫున ఈ మన మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని మన కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో సస్పెన్షన్ పై ఈరోజు మన బీబీనగర్ మండల కేంద్రంలో ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఒక్క ఫోన్ ద్వారా మన BRS పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఇట్టి కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు మన BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ.